హాయ్ అండి, ఈరోజు వీడియోలో సూపర్ ఫినిషింగ్ తోటి అదేవిధంగా ఫిట్టింగ్ తోటి blouse cutting ఎలా చేసుకోవాలి, స్టిచ్చింగ్ కూడా నేను షూట్ చేశానండి. నెక్స్ట్ వీడియో చెప్తాను. ఒకే దాంట్లో చెప్తే టైం అనేది చాలా ఎక్కువ పట్టేస్తుంది, మీరు చూడలేరు. అదేవిధంగా వెనకాల హ్యాంగింగ్స్ కూడా పెట్టమన్నారండి. ఇంకో చూసారు ఎంత సన్నగా వచ్చిందో. లూప్ టర్నర్ తోటి మీరు చేసుకుంటే ఇంతే సన్నగా వస్తుంది. హెమ్మింగ్ చేయించాలి. ఫస్ట్ అయితే కటింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది వచ్చేసి వన్ మీటరు కాటన్ లైనింగ్ అయితే తీసేసుకున్నాను. ఒరిజినల్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి శారీ పన్న అనమాట. శారీలో తీసిన బ్లౌజ్ పీసు. ఫస్ట్ వచ్చేసి మన మెథడ్ ప్రకారం హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంటామండి. హ్యాండ్కి వీళ్ళు స్కాలప్ మోడల్ పెట్టమన్నారనమాట, అంటే కట్ వర్క్ పెట్టమన్నారు. ఇక్కడ బార్డర్ వచ్చింది కదా, ఇక్కడ నుంచి మనకి కట్ వర్క్ అనేది ఉంటుందన్నమాట. నేను స్టిచ్చింగ్ వీడియో చూపిస్తాను, వీలైతే ఇందులోనే చూపిస్తానండి కుదిరితేని. లేదు టైం ఎక్కువైపోతుంది అనుకుంటే నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్చింగ్ మొత్తం చూపిస్తాను, బ్లౌజ్ స్టిచ్చింగ్ మొత్తం కూడా. ఫస్ట్ అయితే లైనింగ్ని ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకున్నాను హ్యాండ్ కోసము, అంటే టూ హ్యాండ్స్ ఒకేసారి కట్ చేద్దామని చెప్పేసి. ఫోల్డింగ్ వైపుకి స్కేల్ పెట్టేసుకుని ఇలా ఎల్ స్కేలు ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు నుంచి హాఫ్ ఇంచు వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో నీట్గా అలాగే కట్ చేసేయండి. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ హైట్ ఆరున్నర, అంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు కానీ అంత వద్దన్నారు, ఆరున్నర తీసుకున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఆ తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి పావు తక్కువ పద్నాలుగు అనమాట, అంటే ఆరు ముప్పావు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం, దాన్ని బట్టే కదా చంక డౌన్ అనేది ఉంటుంది. ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు, అంటే బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. నాకు ఎనిమిదిన్నర వచ్చింది, అంటే ఎయిట్ నెంబర్ ఆర్మ్ లూజ్ మాట. ఎయిట్ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మూడు పావు తీసుకుంటాం మన మెథడ్ ప్రకారం. స్ట్రేట్ ఒక లైన్ వేసేసేయండి ఇలాగా. స్ట్రేట్గా లైన్ వేసిన తర్వాత ఇక్కడ కూడా మూడు పావు ఉందో లేదో చెక్ చేసుకోవాలి, ఫస్ట్లోను లాస్ట్లోను. ఇప్పుడు ఎనిమిదిన్నరకు ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి స్ట్రేట్గా మనకి ఇక్కడ ఎక్స్ట్రా రెండు ఖర్చులు వదిలేయండి. స్ట్రేట్గా చూసుకోండి ఎంత వచ్చిందో ఆర్మ్ లూజ్, ఎంత వచ్చినా పర్లేదు, దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇలా ఒక లైన్ వేసుకుని క్రాస్గా మనకి ఎయిట్ నెంబర్ వచ్చింది కాబట్టి పాతకు రెండు ఇంచులు తీసుకోవాలి ఎయిట్ నెంబర్తో వస్తే. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర వన్ ఇంచు, ఇక్కడ పాతకు రెండు ఇంచులు కలుపుకుంటూ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి ఇలాగా. తర్వాత ఇక్కడ ప్లస్ గుర్తు వచ్చింది కదా, ఒక స్ట్రేట్గా కర్వ్ దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు, అదేవిధంగా ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు తీసుకుని మళ్ళీ సేమ్ ఇదే విధంగా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇలా తీయడం వల్ల మనకి ఒక్క ముడత కూడా రాదండి, చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. మన వాళ్ళు చాలామంది ట్రై చేసి సక్సెస్ అయ్యారండి, చాలా బాగుంటుంది ఫినిషింగ్ కానీ, మంచిగా ఒక ముడత కూడా రాదనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. సో ఇక్కడ కూడా అంతే అండి, ఎలాగైతే మార్కింగ్ వేసామో అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత టూ లేయర్స్ని ఇలా సపరేట్గా తీసేసుకుని ఇక్కడైతే ఎంతైతే మనం లోతు కోసం మార్కింగ్ వేసామో హాఫ్ ఇంచ్ లోతు కోసం మార్కింగ్ వేసాం కదా, అలా విధంగా కటింగ్ చేసుకుంటే మనకి ఐబ్రో షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. కటింగ్ చేసిన పీసు ఐబ్రో షేప్లో ఉంటుంది. సో అయిపోయిందండి. సైడ్కి మనకి కొంచెం అతుకులు పడతాయి అనమాట. ఈ క్లాత్ని మనం అడ్జస్ట్మెంట్ చేసేసుకోవచ్చు ఇలాగా, ఇలా వస్తుంది. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. దీనికి హ్యాండ్కి కట్ వర్క్ వస్తుంది మనకి. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఇలా తీసేసుకుని బ్యాక్ పార్ట్ అనమాట. ఇప్పుడు మనకి హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో అయినా సరే దాని పక్కనైనా సరే మీరు హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ కట్ చేయకూడదు. కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసేసుకోండి. ఫస్ట్ అయితే ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా. తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ మాట. ఎనిమిదిన్నరకి వన్ ఇంచ్ కప్పితే తొమ్మిదిన్నర, తొమ్మిదిన్నరకి ఒక మార్కింగ్ వేసుకుని తర్వాత వచ్చేసి స్ట్రేట్గా మనకి బ్లౌజ్ హైట్ బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి ఇలా స్ట్రేట్గా పట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు సరిపోతుంది, పావించు. మళ్ళీ ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకుని నెక్ డీప్ తెలియాలంటే బ్యాక్ పార్ట్లో వీపు పార్ట్ ఉంటుంది కదా, హైట్ ఎంత ఉందో ఒక ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నామంటే ఆటోమేటిక్గా మనకి నెక్ డీప్ అనేది వచ్చేస్తుంది. కింద ఎంతైతే చెస్ట్ లూజ్కి మార్కింగ్ వేసుకున్నామో పైన కూడా అంతే వేసుకోవాలి, తొమ్మిదిన్నర ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. నేను లైట్ కలర్తో ఎందుకు మార్కింగ్ వేశాను అంటే కస్టమర్లు కొంచెం డార్క్గా మార్కింగ్ వస్తుంది, వద్దు కొంచెం లైట్ మార్కింగ్ వేయమని చెప్పారనమాట. అందుకు నేను చెప్పేది మీరు వినండి, అర్థమైపోతుంది. ఈ సైజు బ్లౌజ్కి మనం రెండు పావు నెక్ విడుతూ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, కింద వచ్చేసి మూడు ఇంచులు తీసుకోవాలి. ఇంకా వీళ్ళకి నెక్ అనేది బాగా రౌండ్గా రావాలనుకుంటే మూడు పావు తీసుకోవాలి. నేను మూడు ఇంచులే తీసుకుంటున్నాను. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. వీళ్ళకి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది పైకి వచ్చేస్తుందంటండి. సో నేను ఎక్కడ మార్పులు చేస్తాను చెప్తాను. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో మనకు అక్కడ పైపింగ్ ఉంది, పైపింగ్ తీసేసి మార్కింగ్ వేసుకోండి. ఎందుకంటే పైపింగ్ మళ్ళీ మనం కుడతాం కదా, అప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. నాకు ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది. నేను పైపింగ్ తీసేసి మార్కింగ్ వేస్తే ఫైవ్ పాయింట్ ఫైవ్ వస్తుంది అనమాట, ఐదున్నర. కింద కూడా ఐదున్నరకే మార్కింగ్ వేసుకోండి. చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. చూద్దాం చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అయిందో లేదో. తర్వాత వచ్చేసి స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకోండి ఇలాగా. తర్వాత ఇక్కడ కూడా స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకోండి. ఇక్కడ క్రాస్గా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు గీత కింద నుంచి షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకోవాలి, ఎనిమిదిన్నర వచ్చిందా లేదా అని. నాకు కరెక్ట్గా వచ్చేసిందండి, మ్యాచ్ అయిపోయింది నాకు.
అర్థమైంది కదండి. ఎప్పుడైనా సరే మీరు పైపింగ్ ఉన్న బ్లౌజ్ తీసుకుని మళ్ళీ పైపింగ్ వేయాలి అంటే కొంచెం తక్కువ షోల్డర్ పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ కుట్టిన తర్వాత పైపింగ్కి కావాల్సినంత ఖర్చు వచ్చేస్తుంది. ముప్పై రెండున్నర వచ్చిందండి నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు. అంటే మనకి ఎనిమిది మీద ముప్పై రెండున్నర అంటే ఎనిమిది మీద ఒక రెండు గీతలు, దానికి డాట్ కోసం వన్ ఇంచు కప్పితే తొమ్మిది మీద రెండు గీతలు, సగానికి ఫోల్డ్ చేసుకు ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు అంతే. స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసేయండి. హైట్ ఎంత ఉంది ఇంకో దగ్గర దగ్గర పాతొక పదహారు ఇంచులు ఉంది, అందుకనే నేను నాలుగు ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. వీళ్ళకి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ పైకి, చెస్ట్ అనేది పైకి దాకా అంటే మనకి షేప్ బెల్ట్ పైకి ఎత్తేస్తుందంట. ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది సరిపోలేదనమాట. నేను కుట్టిన బ్లౌజ్ కాదండి, బొట్టిక్లో కుట్టించిన బ్లౌజు అయినా సరే ఫిట్టింగ్ బాగాలేదని చెప్పారు. అయితే నేను ఒక చిన్న సజెషన్ ఇచ్చాను. వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ స్ట్రైట్ కట్ బ్లౌజ్ అండి, క్రాస్ కటింగ్ పెట్టుకోమన్నాను. నేను చెస్ట్ దగ్గర కూడా చేంజెస్ చేస్తానని చెప్పాను అనమాట. ఇది బాగుంటే మళ్ళీ బ్లౌజులు ఇస్తానని చెప్పారు. అంటే వీళ్ళకి ఏంటంటే చెస్ట్ పార్ట్ అనేది సరిగ్గా ఇవ్వలేదండి, కొలతలు అనేవి సరిగ్గా తీసుకోలేదు, అందుకనే వాళ్ళకి అలా వచ్చిందనమాట. బొట్టిక్లో కుట్టిన బ్లౌజ్ అయినా సరే సరిగ్గా ఫిట్టింగ్ ఇవ్వలేకపోయారు, అందుకని పక్కా కొలతలతోటే మనం కుట్టాలన్నమాట. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టుకుని కోరాస్ అనేవి మన వైపు పెట్టేసుకున్నాను. ఇలా క్రాస్గా పెట్టేసుకున్నాను. క్రాస్ కటింగ్ వేస్తానని చెప్పాను కదా, క్రాస్గా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగా ఎగ్జాక్ట్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో ఎలాగైతే ఉందో అలాగే ఎగ్జాక్ట్గా మార్కింగ్ వేసుకోవాలి. మన మెథడ్లో సైడ్ జాయింట్ వైపుకైతే నార్మల్ బ్లౌజ్కి అయితే హాఫ్ ఇంచు, ప్రిన్సెస్ కట్కి అయితే వన్ ఇంచు తీసుకుంటాము. సో అందుకని మీరు ఏం చేయాలంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది సైడ్కి ఎక్కువ తీసుకోండి మన మెథడ్ ప్రకారం. తర్వాత చంక దగ్గర కూడా నీట్గా ఒక రౌండ్ అనేది తీసేసుకోండి. ఇలా నీట్గా సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. ఎగస్ట్రా తీసేసుకుని బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇక్కడ మనకి లోతు దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుని నీట్గా కరువు షేప్ అనేది తిప్పేయాలి. ఇలాగ ఒక హాఫ్ ఇంచు షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఫ్రంట్ పార్ట్ హైట్ నేను పదమూడున్నరకి మార్కింగ్ వేసుకుంటున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ వాళ్ళకి కొలత తీసుకున్నాను అనమాట. ఫ్రంట్ పార్ట్ పైకి ఎత్తేసినట్టు వస్తుంది అని చెప్పారని కొలత తీసుకుంటే పదమూడున్నర వచ్చింది. పైన ఖర్చులు వదిలేసి కింద ఖర్చులతో కలిపి పదమూడున్నర తీసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి సెట్ అయిపోతుందండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా నీట్గా పెట్టేసుకుని నెక్ డీప్ దగ్గర అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుని పైన షోల్డర్ దగ్గర నుంచి స్ట్రేట్గా ఒకటి చూసుకోవాలన్నమాట. నాకు ఏడు ఇంచులు వచ్చింది. అయితే నేను చెప్తాను కదా, ఏడు ఇంచులు వస్తే రెండు గీతలు కలుపుకోవాలని, ఎందుకంటే మనం షోల్డర్ జారకుండా క్రాస్కి ఒక స్టిచ్ వేస్తాం కదా, దానికోసం అనమాట. సెవెన్ పాయింట్ టూకి అయితే మార్కింగ్ వేశాను. ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్ వేసాను ఇలాగా. తర్వాత వచ్చేసి నెక్ రౌండ్ పర్ఫెక్ట్గా రావడానికి లైట్గా క్రాస్ ఇవ్వండి, చంక వైపుకి, నెక్ వైపు కాదు, చంక వైపుకి లైట్గా క్రాస్ ఇవ్వాలన్నమాట. లైట్గా క్రాస్ ఇచ్చేసి కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. మీకు అంతగా డౌట్ ఉంటే ఆది బ్లౌజ్ నుంచి ఒకసారి నెక్ రౌండ్ కొలుచుకోండి. కొంచెం తక్కువే వచ్చినా పర్లేదండి, ఎందుకంటే మనది క్రాస్ కటింగ్ కాబట్టి సాగుతుంది. వాళ్ళు తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి స్ట్రేట్ కటింగ్ కాబట్టి సాగదనమాట. రౌండ్ కొంచెం తక్కువ వచ్చినా పర్లేదు. ఇంకో ఇలా నీట్గా చూసేసుకోవాలి. అయితే నాకు ఒక రెండు గీతలంతా తక్కువ వచ్చిందండి. అంటే మనం తీసుకున్న ఆది బ్లౌజు ఎక్కువ ఉంది రౌండ్, నేను కట్ చేసింది తక్కువ ఉంది. కానీ నేను ఎలాంటి మార్పులు చేయను, ఎందుకంటే నేను క్రాస్ కటింగ్ ఇచ్చాను కదా, సాగుతుంది అనమాట. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత నెక్ అనేది సాగుతుంది, ప్రాబ్లం లేదు. తర్వాత లైట్ జస్ట్ లైట్గా ఇలా రౌండ్ ఇస్తాను అంతే, ఇంకా అంతకు మించి ఎక్కువ ఇవ్వను. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి నెక్ దగ్గర పెట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఈ లైన్ నుంచి రెండున్నరకి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ నుంచి తీసుకొసుకోండి, సరిపోతుంది. ఉక్సు పట్టి లైన్ దగ్గర నుంచి రెండున్నర, పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి మనం రెండున్నర తీసుకోవాలి. హైట్ కూడా మెయిన్ డాట్ హైట్ ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోండి ఖర్చులతో కలిపి, ఎందుకంటే వాళ్ళకి బాగుంది అన్నప్పుడు అలాగే ఫాలో అవ్వాలి. నెక్ దగ్గర పొడుగు ఎంత వచ్చింది మనకి, మూడు మీద రెండు గీతలు వచ్చింది. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండిట్ల మధ్యలో రెండు పావు వరకు మనకు ఇంకొక డాట్ అయితే వస్తుంది. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ అనేది వేసుకోండి. తర్వాత బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి పెద్దగా తేడా లేదండి, చూసారు కదా. అందుకు నేను సైడ్ జాయింట్ కూడా ఖర్చులతో కలిపి ఆది బ్లౌజ్ నుంచి తీసేసుకుంటున్నాను. అలాంటప్పుడు మీరు ఆది బ్లౌజ్ని తీసుకున్నా పర్లేదు, ఎందుకంటే సైడ్ జాయింట్ పెద్దగా డిఫరెన్స్ లేదు కాబట్టి. ఎక్కువ మనం హైట్ ఏం పెంచలేదండి, పెంచినప్పుడు మాత్రమే మనం ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ మీద పెట్టేసుకుని మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఇలాంటి టైంలో అవసరం లేదు, ఆది బ్లౌజ్ని తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. ఇక్కడ కూడా అంతే, ఇటు కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేయండి, అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసి ఇక్కడ కూడా ఒక మార్కింగ్, ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మన సైడ్ జాయింట్ ఆది బ్లౌజ్ నుంచి తీసుకున్నాం కదా, అదే షేప్ బెల్ట్ కూడా ఆది బ్లౌజ్ నుంచి తీసుకోవాలన్నమాట. అది అర్థమైంది కదా. ఇప్పుడు కూర నేను ఒకటి పావు ఇంచుతో కట్ చేస్తున్నాను, ఎందుకంటే బ్యాక్ పార్ట్లో మనకి పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది, ఎక్కువ కష్టపడక్కర్లేదు అనమాట. వన్ సైడ్ కూర ఉంటుంది కాబట్టి ఫోల్డ్ చేసి కుట్టాల్సిన పని లేదు. ఇప్పుడు పొడుగు వచ్చేసి ఒక పదకొండున్నర తీసుకోండి, సరిపోతుంది. ఇలా పొడుగ్గా ఒక పదకొండున్నర ఇంచులు తీసేసుకోండి. ఇలా పొడుగు వచ్చేసి పదకొండున్నర తీసేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో ఫస్ట్ చూద్దాం. అదేవిధంగా ఉక్సుపట్టి కాజాపట్టి వైపు కూడా చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి వైపు తెలియాలంటే పైనుంచి ఒక హాఫ్ ఇంచ్ వదిలేస్తే నాకు మూడున్నర వచ్చింది. ఓకేనా? పైకి ఒక హాఫ్ ఇంచ్ వదిలేయాలి, ఎందుకంటే పైన పావించు ఖర్చు, కింద పావించు ఖర్చు. సైడ్ వైపు నాకైతే రెండున్నర కన్నా ఒక గీత తక్కువ వచ్చింది, అదే మార్కింగ్ వేయండి. అయితే ఇక్కడ మధ్యలో పాతకు మూడు మెయిన్ డాట్కి దగ్గరలో, అప్పుడు మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట ఇలాగా. ఓకేనా? ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసేసుకోండి. అయితే ఇంకొక లేయర్ కట్ చేసుకోవాలి. మన తీ మన దగ్గర లైనింగ్ ఉంటే తీసేసుకోండి, లేదంటే వేరే క్లాత్తో కుట్టాలి, కానీ ఖచ్చితంగా ఇంకొక లేయర్ ఉండాలి. నెక్కి నేను పైపింగ్ వేస్తానండి, అందుకని చెప్పేసి నేను ఇంకా ఈ క్లాత్ని వాడేస్తున్నాను. ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. అయిపోయిందండి. ఇంకా మనకి ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. సో దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్ తీసేసుకుందాం. ఇదంతా పక్కన పెట్టేయాలి, ఇంకా అవసరం లేదు. ఇంకా మనం నెక్ పైపింగ్ వేస్తున్నాం కాబట్టి ఈ క్లాత్ మనకి అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి మనకి ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసేసుకుందామండి. హ్యాండ్స్ని ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టుకుని ఇక్కడ కూడా ఇలా నీట్గా ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా కట్ చేసాను. ఫస్ట్ నాకైతే పక్కన జాయింట్లు పడతాయి కదా ఒరిజినల్ క్లాత్కి, లైనింగ్ క్లా ఒరిజినల్ క్లాత్కి జాయింట్లు పడవు, లైనింగ్ క్లాత్కి పడతాయి. ఎందుకంటే పన్నా అనేది పన్నా అనేది పెద్దగా ఉందన్నమాట. ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ పెట్టేసేయండి, ఓపెనింగ్స్ వైపుకి ఫ్రంట్ పార్ట్ క్రాస్గా పెట్టండి. క్రాస్ కటింగ్ కదా. క్లాత్ వేస్ట్ చేయకండి, ఎందుకంటే వెనకాల హ్యాంగింగ్స్ కావాలి, థ్రెడ్స్ కావాలి, థ్రెడ్ కావాలి, హ్యాంగింగ్స్ కావాలి. అందుకని క్లాత్ అనేది వేస్ట్ చేయకుండా కట్ చేస్తున్నాను జాగ్రత్తగా. ఇలా పెట్టేసేయండి. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసుకోవాలి. నేను కట్ వర్క్ కటింగ్ కూడా చూపించేస్తాను, స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియో చూపిస్తానండి మొత్తానికి. మళ్ళీ మీరంతా ఎక్కువైపోతుంది అనమాట, టైం అనేది వేస్ట్ అయిపోతుంది మీకు.
ఇప్పుడు నీట్గా ఇలాగా కట్ చేసేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఎలాగైతే నేను మార్కింగ్ అంటే అడ్జస్ట్ చేశానో అలాగా కొంచెం ఎక్కువే కట్ చేసుకోండి, క్లాత్ ఉంది కదా, మరీ దగ్గరగా కాకుండా, ఎందుకంటే పోగులు అనేవి ఎక్కువ బయటకు వస్తున్నాయి అన్నమాట ఈ క్లాత్కి, అందుకని. సో నేనైతే ఈ క్లాత్లో వెనకాల హ్యాంగింగ్స్ కుడతాను, అదేవిధంగా థ్రెడ్స్ కూడా కుడతాను. సన్నగా వస్తుంది, పల్చగా ఉంది క్లాత్ అనేది కాబట్టి వెనకాల డోరీ అనేది బాగా సన్నగా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. లావుగా ఉన్న వాటికైతే రావు, సన్నగా ఉన్న వాటికైతే బాగా వస్తాయి. సో ఇక్కడ కూడా అయిపోయింది, ఇలా నీట్గా కట్ చేద్దాం. ఇది పక్కన పెట్టేస్తానండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను కట్ వర్క్ ఎలా కట్ చేస్తాను చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి ట్రై చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ క్యాన్వాస్ తీసుకోవాలండి. ఇది ఎక్కడ మెటీరియల్ షాప్ ఉన్నా మీ ఇంటి దగ్గర ఖచ్చితంగా దొరుకుతుంది. క్యాన్వాస్ అంటే ఇస్తారు, కొంచెం పల్చగా ఉంటుంది. అయితే దీన్ని జాగ్రత్తగా ఫోల్డింగ్ చేసుకుంటేనే మంచి నీట్గా ఫినిషింగ్ ఉంటుందండి, లేకపోతే మడతలు పడిపోయి గమ్ అన్నంతా పాడైపోతుంది అనమాట. అందుకు నేను ఒక కవర్లో పెట్టాను. ఫస్ట్ అయితే మనం కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి. సో మనకి సరిపోతుందో లేదా అనేది అడ్జస్ట్మెంట్ అనేది చూసుకోవాలన్నమాట. అంటే మనకి క్యాన్వాస్ వేస్ట్ అవ్వకుండా చూసుకోవాలి. నాకు సరిపోవట్లేదండి, ఇటు సైడ్ చూస్తే పక్కన కూడా నాకు అతుకులు పడతాయి కదా, నాకు హ్యాండ్ లూజ్ వర్క్ కూడా రాలేదు. కట్ వర్క్ అనేది స్కాలప్ అంటారు దీన్ని. సో దీన్ని కూడా రాలేదు, దీన్ని తీసేద్దాము. ఇంకొక విధంగా చూద్దాం. అంటే క్లాత్ అనేది మనకి క్యాన్వాస్ అనేది వేస్ట్ అవ్వకూడదు అనమాట మెయిన్ వచ్చేసి. సో ఇక్కడ చూద్దాము, ఇటు సైడు ఇటు సైడ్ వస్తలేదు చూద్దాము. ఇక్కడ కరెక్ట్గా వస్తుంది కానీ పక్కన ఖర్చులకి రావట్లేదు అనమాట. ఎప్పుడైనా వాళ్ళ హ్యాండ్ టైట్ అయిందని ఇప్పుకున్నారనుకోండి, మనకు ఆ కట్ వర్క్ ఉండదు. సో దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత ఇంకా మెయిన్ ఉన్నది పెద్దది ఉంది, ఇదే మనకి సరిపోతుంది. సో ఇప్పుడు ఏం చేయాలంటే కనీసం ఒక రెండున్నర ఇంచులు రెండు ఇంచులైనా కట్ చేసుకోవాలండి. ఇది సరిపోతుంది, కరెక్ట్గా సరిపోతుంది. ఒక రెండున్నర ఇంచులు నుంచి రెండు ఇంచుల వరకు మనం ఒక మార్కింగ్ వేద్దాం. రెండు ఇంచులకు తీసుకోండి, రెండు ఇంచులకు స్ట్రేట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత కట్ వర్క్ షేపు రావడానికి నేను చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మంచి టిప్స్ షేర్ చేస్తాను మీకు. ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. సో దీన్ని మళ్ళీ ఇలాగే ఫోల్డ్ చేసుకుని నీట్గా మళ్ళీ కవర్లో పెట్టేసుకోవాలి, పాడైపోతుంది అనమాట ఎక్కడంటే అక్కడ పెడితే. ఆల్రెడీ నా అన్నీ పాడైపోయినాయి అలా పెట్టడం వల్ల, అందుకని మీకు మరీ మరీ చెప్తున్నా. దీన్ని కవర్లో పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి, ఇంకా దీంతో పని ఉండదు. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ వైపుని ఇలాగే ఉంచండి. ఉంచి పైన మనకి ఖర్చులు కావాలి. ఫస్ట్ ఒక పావించి ఒక లైన్ వేసేసేయండి మన ఖర్చుల కోసం అనమాట. కట్ వర్క్ కూడా కట్ అవ్వకుండా నీట్గా వస్తుంది. ఒక పావించు స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసేయండి, పావించు అంతా. ఒక స్కేల్ పెట్టుకున్నా పర్లేదు, చేత్తో అయినా పర్లేదు. ఒక పావించ్ అంతా స్ట్రేట్గా.
ఇలాగా కట్ చేయకూడదు, వదిలేయండి అలాగా. తర్వాత ఒక హాఫ్ ఇంచు ఒక హాఫ్ ఇంచ్ అంతా కట్ షేప్ రావడానికి అనమాట. ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ ఉండాలి, అంతకంటే ఎక్కువ ఎక్కువ ఉంటే ముడతల కింద వస్తుంది అనమాట. ఒక హాఫ్ ఇంచే ఉండాలి. కావాలంటే మీరు టేప్తో కొలుచుకోండి, తెలుస్తుంది, నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి. ఏదైనా ఒక మూత తీసుకుని మనం పైన ప్లేస్ ఉంది కదా అది వదిలేయండి. ఒక పావు ఇంచ్ అంతా మనం లైన్ వేసుకున్నాం కదా, ఆ లైన్ నుంచి మనం కింద లైన్కి టచ్ అవ్వాలన్నమాట. దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఈ రెండు లైన్లకి మధ్యలో మనకి కట్ షేప్ అనేది రావాలి. ఓకేనా? కింద ఒక లైన్ ఉంది, పైన ఒక లైన్ ఉంది కదా. ఈ షేప్ రావడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఎక్కడైతే ఎండ్ అవుతున్నామో అక్కడే స్టార్ట్ అవ్వాలండి. ఇలాగా ఈ మూత నేను ఎక్కడ ఎక్కడుందంటే మేము డీమార్ట్కి వెళ్ళినప్పుడు బాదము మిల్క్ తెచ్చుకున్నప్పుడు ఆ మూత అనమాట. దీంతో చాలా బాగా వస్తుంది, పెద్దగా వస్తుంది. చిన్నగా కావాలంటే చిన్న మూత తీసుకోవాలి. ఇలాగా ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఓకేనా? ఎంత వచ్చిందో చెప్తాను చూడండి. మనకి హాఫ్ ఇంచ్ అంత వచ్చింది, ఒక హాఫ్ ఇంచ్ అంత వచ్చిందనమాట కట్ వర్క్ షేప్ అనేది. ఇప్పుడు నీట్గా కట్ చేసేసుకుందాం. చూడండి, ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఒక పిన్ను పెట్టేసుకోండి కదలకుండా ఉండటానికి. ఓకేనా? కదిలిందంటే మళ్ళీ షేప్ మిస్ అయిపోతుంది, ఒక హ్యాండ్ షేప్ ఇంకొక హ్యాండ్. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకా పెద్దగా కష్టపడాల్సిన అవసరమే లేదండి. సో దీన్ని ఏం చేయాలంటే ఒక సైడ్ గమ్ము ఉంటుంది, ఇంకో సైడ్ ఉండదన్నమాట. మనం లైనింగ్ మీద పెట్టేసుకుని ఐరన్ చేసేసుకోవాలి. కుట్టేటప్పుడు తిప్పేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా నీట్గా షేప్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా షేప్ ఇచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా నీట్గా షేప్ ఇచ్చేసేయాలి. చూసారా ఎంత బాగా వచ్చేస్తుందో కట్ వర్క్ షేప్ అనేది. కుట్టిన తర్వాత కూడా అంతే బాగా వస్తుందండి. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా కటింగ్ ఇప్పుడు చూపించాను కదా, నెక్స్ట్ స్టిచ్చింగ్ చూపిస్తాను. చాలామంది అడుగుతున్నారు కదా కటింగ్ తర్వాత స్టిచ్చింగ్ చే చూపించండి అక్క అని. ఫుల్ వీడియో షూట్ చేశానండి, ఎడిటింగ్ చేసేసి రేపు మీకు పోస్ట్ చేస్తాను. చూసారు ఎంత బాగా వచ్చిందో. దీన్ని క్లాత్ మీద పెట్టేసుకుని ఐరన్ చేసుకుంటామే. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే